Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
అంబేడ్కర్ భవన్లో మద్యం దుకాణాల లక్కీ డ్రా పాల్గొన్న కలెక్టర్. వికారాబాద్ జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్లో మద్యం దుకాణాల లక్కీ డ్రా కార్యక్రమం కొనసాగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాల కోసం లక్కీ డ్రా నిర్వహించిన ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఈ డ్రాలో వికారాబాద్ జిల్లా అధికారి కలెక్టర్ ప్రతీక్ జైన్ పారదర్శకంగా కూపన్లు తీశారు. ఈ కార్యక్రమంలో revenue department, excise department, police శాఖ డిపార్ట్మెంట్ తదితరులు పాల్గొన్నారు.
Twenty six twenty six చివరి ఇప్పుడు కలెక్టర్ గారితో, రెస్పెక్టెడ్ కలెక్టర్ గారితో కాయిన్స్ ఇవ్వబడుతుంది.
Serial number fourteen.
Serial number fourteen, token number fourteen, gazette serial number త్రీలో టోకెన్ నెంబర్ ఫోర్టీన్ అండి. ఫోర్ ఇప్పుడు పద్ధతి ప్రకారంగా బాక్స్లోని కాయిన్స్ ఊపబడును. మల్టీ యాంగిల్స్లో ఊపాలి. ఇప్పుడు రెస్పెక్టెడ్ కలెక్టర్ గారు కాయిన్స్ తీయబడుతుంది. Serial number token number two successful candidate రెడీగా ఉన్నారండి. సిక్స్లో ట్వంటీ సెవెన్ అప్లికెంట్స్. ఎవరైనా ఒక ఇద్దరు వచ్చి ఇక్కడ చెక్ చేసుకోగలరు. Total twenty seven applicants.
మీరు తీసుకోమన్నారా మిమ్మల్ని వీడియోస్ అవి?
Six ఆడియో వీడియో ద్వారా షూట్ చేపించి ఆ బాక్స్లో కాయిన్స్ వేయబడడం జరుగుతుంది. వన్ టూ ట్వంటీ తదుపరి ఇప్పుడు respect token number twelve
Twelve, twelve.
token number twelve
సార్, మీరు కనిపించట్లేదు, కొంచెం ముందుకు రండి. ఈసారి అసలే కనిపించట్లేదు. రండి సార్, ముందుకు రండి, ముందుకు రండి, రండి ముందుకు. రైట్. వరుణ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.